అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా మా నాయకులైనటువంటి శ్రీనివాసాచారి గారు ఇక్కడ జీవనజ్యోతి ఆశ్రమంలో గౌరవనీయులు ఫిలిప్ సార్ గారితో చర్చించి ఇక్కడ ఈరోజు ఆయన నా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ అందరికీ భోజన వసతి కల్పించడం చాలా సంతోషకరం. భగవంతుడు ఎంతో ఇస్తాడు, ఎంతో తీసుకుంటాడు. కానీ ఈ యొక్క ఇంతమందిని ముగ్గురితో స్టార్ట్ అయిన ఈ ఆశ్రమాన్ని గౌరవనీయులు ఫిలిప్స్ సార్ గారు దాదాపు ఇప్పుడు 70 మందిని అనాథల్ని ఆయన జీవనం చేపిస్తున్నాడంటే మనం హర్షించదగ్గ విషయం. దీనికి ఎందుకంటే ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి. ఒకప్పుడు నేను కూడా ఈ ఆశ్రమానికి దాదాపు ఒక 7-8 నెలలు నెల భత్యము ఆ రోజు పంపించేవాడిని, బియ్యము బ్యాళ్ళు. ఆ తర్వాత ఇదైంది.
ఎస్
బట్ ఆశ్రమం ఇంత బాగా అయిందనేది నేను కూడా అనుకోలేదు. చాలా బాగా జరిగింది. ముందు కూడా ఇంకా డెవలప్మెంట్ జరుగుతూ ఉంది. ఫిలిప్ సార్ గారు చెప్పిన ప్రకారంగా నా వంతు బాధ్యత కూడా నేను ఆ యొక్క ఆశ్రమానికి నాకు దేవుడు ఇచ్చినంతలో మంచి పని చేసే దాంట్లో ఎప్పుడూ నా పాత్ర ఉండాలని కోరుకునేవాడిని. కాబట్టి నా వంతు సాయం కూడా నేను ఈ ఆశ్రమానికి తిరిగి నేను చేస్తానని ఈరోజు నా బర్త్డే సందర్భంగా ఒక మంచి పనికి నేను పూనుకుంటున్నానని ఒక ఆనందం కూడా ఉంది. అలాగే మా శ్రీనివాసాచారికి, ఎందుకంటే మా ఇంట్లో మా తండ్రి గారి బర్త్డే ఉంది, నా బర్త్డే ఉంది, మళ్ళా మా ఇంట్లో ఎవరు బర్త్డే అన్నా జరిగినాయి, ఆయన బ్యానర్లు గీనర్లు ఇట్లాంటివి వేయకోకుండా పేదలకు అన్నం పెడతాడు.
ఎస్ అవును.
అది చాలా మంచిది. ఒక కడుపు నిండా అన్నం తిన్నవాళ్ళు ఆత్మతృప్తి చెందుతారు అని. కానీ ప్రతి సంవత్సరము ఆచార్య గారు చేస్తారు.
ఎస్ అన్న.
ఆయనకి మా మీద ఉన్న ప్రేమకి సర్వదా ఆయన కుటుంబానికి కూడా మేము రుణపడి ఉండాల్సిన బాధ్యత మా మీద ఉంది. ఎల్లప్పుడూ ఆయన రాజకీయ అభివృద్ధిలో కానీ ఆయన కుటుంబ అన్ని విషయాల్లో కూడా పెద్ద ఆయన కూడా చాలా ఇష్టమైన నాయకుడు పెద్ద ఆయనకి మన శ్రీనివాసాచార్య. సంతోషం ఆచార్య గారు, ఇవాళ నా బర్త్డే రోజు ఇంతమంది అనాథలకి భోజనం పెట్టిన దానికి నిండు మనసుతో నేను నీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఎస్, ఓకే, thank you. ఇప్పుడు అన్న చేతుల మీద వడ్డిస్తాం, ప్రార్థన చేస్తాం. మరి అన్న ఆ మిగిలిన వర్క్ అన్న కనీసం ఒక 2 లక్షల వరకు ఉందన్న, అది అయిపోతే అది ఓపెనింగ్ పెట్టుకోవచ్చు. కనుక అన్న కూడా తన వంతు సాయం చేస్తామన్నందుకు ఆ జీవన్ జ్యోతి ఆశ్రమం తరఫున మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ ప్రార్థన చేస్తామండి.
జీవం కలిగిన నాయన ప్రభువా, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఉదయం నుంచి మమ్మల్ని కాపాడుతుంది. ఈ మధ్యాహ్నం జీవన జ్యోతి ఆశ్రమంలో చేరి ప్రార్థన చేస్తున్నాం. మా ప్రియులు యువనేత మరి తండ్రి శ్రీ మరి భూపాల్ చౌదరి అన్నను బట్టి మీకు వందనాలు ప్రభువా. మరి మీరు జ్ఞాపకం చేసుకొని మరొక సంవత్సరంలోనికి రావడానికి కృప చూపెట్టారు. ఒక గంట బతకడం, ఒక రోజు బతకడం, డబ్బులుంటే బతకలేం, ఆస్తి ఉంటే బతకలేం, పేరు ప్రఖ్యాతులు బతకలేం. ఒకవేళ బంగారు ప్లేట్లు అన్నం తిన్నా బతకలేం. అది కేవలం దేవా మీ కృపని మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఈ సంవత్సరం అంతట్లో తోడుగా ఉండండి, ఆయన కావాల్సిన ఆరోగ్యం ఇవ్వండి, ఆయన రాకపోకలు తోడుగా ఉండండి. ఈరోజు ఆ తండ్రి బర్త్డే సందర్భంగా మరి తండ్రి ఆశ్రమం దర్శించే భాగ్యం నా వంతు సహాయం చేస్తున్నాను మాట మాట కూడా మీకు వందనాలు. అలాగే మరి శ్రీనివాస ఆచార్య గారు ప్రేమతో మరి తండ్రి ఆ ఏర్పాటు చేసిన భోజనాన్ని కూడా మీరు దీవించండి, మీరు ఆశీర్వదించమని, ఈ ఆహార పవిత్రపరచమని.
Thank you, thank you.
ఆమేన్. Thank you అండి అందరికీ. ఆ సమయంలో అన్న చేతి మీదుగానే భోజనం వడ్డించడం జరుగుతుంది. నా యువ నాయకుడు మరి మన పెద్ద ఆయన పెద్ద కుమారుడు మరి శ్రీ భూపాల్ చౌదరి గారి యొక్క ఈరోజు పుట్టినదిన సందర్భంగా మరి ఆశ్రమాన్ని దర్శించడం చాలా సంతోషం. మన మండిగిరి శ్రీనివాసాచార్య గారు అన్న ప్రతి బర్త్డేకు కూడా అన్న కార్యక్రమం పెడుతున్నారన్న. ఆయనలో ఉన్న అభిమానం ఏమో కానీ అందుకనే నేను ఫోన్ మాట్లాడుతాను అన్నాను. రాని రాకపోయినా కానీ ఆయన ఏర్పాటు చేస్తున్నాడు. అది ఆయన హృదయంలో ఉంచుకున్నటువంటి గొప్ప విషయం. ఈరోజు చాలా మంచి దినం. ఎందుకనగా పుట్టినప్పుడు మనం ఎవరు తెలియం, పుట్టినప్పుడు ప్రపంచం అంతా తెలీదు. కానీ చనిపోయేటప్పుడు ఎవరు తెలియకోకుండా చనిపోకూడదంట. చనిపోయేటప్పుడు కొంతమంది తెలాలా, ఎవరు తెలుస్తామంటే మంచి కార్యక్రమం చేసిన వాళ్ళు తెలుస్తాం, అవునా కదా? డబ్బులు ఆస్తి అంతస్తులు వాళ్ళు కాదు, కానీ మంచి కార్యక్రమం చేసిన వాళ్ళు అందరూ తెలుస్తారు. పుట్టినప్పుడు ఎవరు తెలియదు. నేను ఒక చిన్న గ్రామంలో పుట్టాను, పల్లెటూరులో. నేను చాలా పేద వ్యక్తిని. మరి చదువు కొరకు ఇక్కడ వచ్చినప్పుడు ఇలాంటి వారికి ఆశ్రమం పెట్టాలని ప్రభు నా హృదయంలో ఉంచాడు. ఫస్ట్ దీన్ని ముగ్గురితో ప్రారంభించాం. ఇవాళ 70 మంది ఉన్నారు. అన్న గత 12 ఏళ్ల క్రితం వచ్చారు. అప్పుడు అన్ని కూడా కొట్టాలు ఉన్నాయి. మా వంతుగా మాకు అప్పుడు సహకారం కూడా భోజనానికి ఒక 5-6 నెలలు బియ్యం బ్యాళ్ళు అన్ని కూడా పంపించారు. సో మన యువనేత మళ్ళా రావడం నాకు చాలా సంతోషం. నేను కూడా మరి ఆయన అభినందిస్తాను, ఎందుకంటే ఆయన మంచి కార్యక్రమంలో అతను చాలా ముందు ఉంటాడు. సో అన్న చూసి చాలా మారిపోయింది అంటున్నాడు. ఇప్పుడు డార్మెంట్స్ ఒక 20 లక్షల వరకు కట్టినాం. ఇప్పుడు దానికి ఇంకా ఫైనాన్స్ వర్కింగ్ ఇంకొక 2 లక్షల వరకు ఉందన్న. అయిపోతే దాన్ని ఓపెన్ చేయాలని మేము ఆశపడుతున్నాం. సో అన్న పేరు కూడా డోనర్ లిస్ట్లో ఉంటుందని నేను ఖచ్చితంగా ఆశిస్తున్నాను. అందరూ చప్పట్లు కొడదామా? ఏమంటే నేను యాక్చువల్ ఇంజనీర్ని, నా ఫ్రెండ్స్ అంతా దుబాయ్లో అక్కడ సివిల్ ఇంజనీర్ని. కానీ దేవుడు నన్ను ఈ కొరకే పెట్టినాడు. వీళ్ళందరూ ఎవరు ఇక్కడ ఉన్నారో నాకు తెలియదు, కానీ దీంట్లో నడవలేనటువంటి వారు, బెడ్ రిడను, మరి గుడ్డివారు, మెంటల్ రిటార్డ్ వాళ్ళు ఉన్నారు. సో ఈ కార్యక్రమంలో చేయడానికి దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు. ఏది నా ఎంట రాదు, మన ఎంట రాదు. కోటీశ్వరుడైనా కూటికి లేని వాడైనా గుండె ఆగితే గొంతు దమాల్సిందే టైం చూసుకొని. కాబట్టి ఈ చిన్న జీవితంలో మంచి కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఈ ఆశ్రమాన్ని గత 24 ఏళ్ళు అయింది ప్రారంభించి ఇంతవరకు నడుస్తా ఉంది. ఈ రోజు మరి మన యువనేత మన దగ్గరకు వచ్చారు. వారి ఆశీర్వాదం, వారి దేవుని యొక్క ఇక్కడ వృద్ధుల ఆశీర్వాదం తీసుకోవాలి అని, అలాగే మీరు మనకు భోజనం ఏర్పాటు చేసిన మండగిరి శ్రీనివాసాచార్య మీకు వందనం చెల్లిస్తూ అన్నగారు కూడా రెండు మాటలు మాట్లాడతారు.